ఇప్పుడు నేను రిటైర్ అయిపోయి 13 ఏళ్ళైంది. మాకు కూడా అప్పుడప్పుడు ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా ఫోన్ చేస్తే కూడా వాడు ఒక్కోసారి రెస్పాన్స్ సరిగా ఉండదు పోలీస్ స్టేషన్లో. మేము వేరే గురించి కాదు, మా సొంత సమస్య గురించి కూడా ఫోన్ చేసినా కానీ రెస్పాన్స్ అనేది సరిగా రాదు. పోలీస్ స్టేషన్ పోతే కూడా మాట్లాడే ధోరణి వేరే తీరు ఉంటుంది. That we are observing it. Retired officers మీటింగ్స్లలో కూడా మేము ఎక్స్ప్రెస్ చేస్తుంటిమి, ఇట్లా జరుగుతున్న సరే, ఇది కొంచెం ఈ వ్యవహార శైలి అనేది బాగాలేదు, యాటిట్యూడినల్ చేంజెస్ బాగా వచ్చినాయి డిపార్ట్మెంట్లో ఇప్పుడు అనేది. They used to respect elders also, they used to respect the poor people also. తర్వాత మనీ ఎక్స్పెక్టేషన్స్ తోటే పని చేస్తామని అంటే తప్పకుండా ఇట్లాంటి పరిస్థితి వస్తుంది. ట్రాప్స్ అవుతారు, జైలుకు పోతారు, రూయిన్ అవుతుంది. వాళ్ళు వాళ్ళకు మంచి చేసుకోరు, వాళ్ళ ఫ్యామిలీ లోపల కూడా they will get bad this thing reputation and అగ్లీగా ఉంటుంది. తర్వాత బయట కూడా జనం లోపల, దృష్టి లోపల వాళ్ళు చెడిపోతారు.